పూజ్య రాధామనోహర్ దాస్ స్వామీజీతో పాటు మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం విజయవాడలో సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున జరగబోయే న్యాయవాదుల ధర్మ సమ్మేళనం ఉంది స్వామీజీలతో పూజ్య స్వామీజీలతో న్యాయవాదుల ధర్మ సమ్మేళనం విజయవాడ మహానగరంలో తుమ్మలిపల్లి వారి క్షేత్రీయ కళాక్షేత్రం జరుగుతుందండి అది రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై బార్ అసోసియేషన్స్ ఉన్నాయి ప్రతి బార్ అసోసియేషన్ నుంచి సగటున పది మంది న్యాయవాదులు అక్కడికి వచ్చేట్టుగా ప్రతి హిందూ న్యాయవాది ఎండోమెంట్ ఆస్తులు ఏమవుతున్నాయి భూ కబ్జాలు ఏం గురవుతున్నాయి ఆక్షన్స్ ఎలా జరుగుతున్నాయి మన ట్రస్ట్ ప్రాపర్టీస్ మన క్రీటాల ఆస్తులు ఇవన్నీ ఎలా కాపాడుకోవాలి అని సుమారుగా ఒక పన్నెండు మంది స్వామీజీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి స్వామీజీలు అందరూ కలిసి ఒక న్యాయవాదులు మేధావులతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి దట్ ఈస్ కాల్డ్ ఎస్ ఫోరం ఫర్ హిందూ లాయర్స్ అండ్ ఇంటలెక్చువల్స్ ఈ కరపత్రాన్ని కూడా మీకు అందజేస్తాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామీజీలు మీద జరుగుతున్నటువంటి అక్కర్లేనటువంటి దుష్ప్రచారాలు వాటిని ఎలా చట్టబద్ధంగా ఎదుర్కోవాలి ఎండోమెంట్ ఆస్తుని ఎలా కాపాడుకోవాలి మన మన ధర్మాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలి పరమతాల నుంచి వీటి గురించి స్వామీజీల ముఖ్యోద్దేశంతో న్యాయవాదంతో చర్చ గోస్తుంటుందండి అక్కడ నుంచి కార్యాచరణ ప్రారంభమవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల మంది లాయర్లు అక్కడికి నూట యాభై బార్ అసోసియేషన్ నుంచి హాజరవుతారండి హైకోర్టు నుంచి ముస్లిం కోర్టు దాకా ప్రతి అడ్వకేటు తాను తన ధర్మానికి ఏం చేయాలి అనే ఆలోచన క్రియేట్ చేసే ఉద్దేశమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం పూజ్య రాధామనోహర్ దాస్ స్వామిజీ మాట్లాడుతుంది హిందూ కార్యకర్తలు ఎవరైతే ధర్మం కోసం సమయం ఇచ్చి పనిచేస్తున్నారో అటువంటి వారికి న్యాయ సహకారం సలహా చాలా అవసరం ఉంది అయితే ఈ జాతీయ భావన లేకపోవడం కొరవడడం వలన సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం దేశం కోసం ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి వినియోగింప చేయాలి అనేదే ప్రధాన ఉద్దేశం ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి కొన్నింటిలో మంచిగా కొన్నింటిలో చెడుగా కొన్నిట్లో మిశ్రమంగా కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటిది ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు కానీ చాలామందికి చెయ్యాలనున్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వలన సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటిదే ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి అన్ని మూలాల నుంచి ప్రయత్నము ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది ఎందుకంటే దేశం విచ్ఛిన్నకర పరిస్థితుల్లో నెట్టవేయబెడుతూ ఉంది కాబట్టి అందరూ కలిసి ఉండాలి కలిసి నడవాలి కలిపి ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి మా యొక్క ధర్మం మేము పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం భారత్ భారతాకి మీరు మంచి ప్రశ్న అసలు ఈ న్యాయవాదుల సలహా సంప్రదింపులు ఈ సంఘం ఫర్ హిందూ లాయర్స్ ఇదంతా ప్రధాన ఉద్దేశం అది ఇక్కడ దేవాలయాలు రక్షించబడాలంటే అక్కడ దైవభక్తి ఉన్నవారు ఉండాలి మేము ఆల్రెడీ చాలా సార్లు చెప్పాం మా రెండు ఉండవు మీరు గుర్తుపెట్టుకోండి కుదరదు మీరు మంచి ప్రశ్న వేశారు నో డౌట్ ఆ రెండు కలిసి ఉండవు రెండు కలిసి ఉండవు అది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఏమిటంటే న్యాయవాదుల యొక్క సహకారంతో ధర్మ దేశ దైవ వ్యతిరేకమైన దేన్నైనా ప్రశ్నించడం దాన్ని ఎదిరించడం దాని పరిష్కారం వెతకడం నిన్నగాక మొన్న ద్వారకత్వం వెళ్ళలేను అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను రామనారాయణ గారు అక్కడ లగేజ్ ఐదు రూపాయలు చెప్పులు రెండు రూపాయలు సెల్ ఫోన్ ఎన్ని రూపాయలు దేనికి ఇన్ని కోట్ల డబ్బులు హుండీలో వేస్తుంటే టికెట్లు అందుకని ఈ విషయంలో ఎవరైనా భక్తులు గుడికి వచ్చి ఆనందంగా వెళ్ళేటట్లుగా ఉండాలనే విషయాన్ని మనం అక్కడ నొక్కి చెప్పడం జరిగింది అలాగే ఈ కమిటీల్లో వేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ దైవానికి ధర్మానికి లోబడి ఉండే వాళ్ళని వేయాలి ఇది మేము ఈ వేదిక మీద కూడా మేము చెబుతున్నాం థ్యాంక్ యూ దానికోసం సభలు అవి పెడుతున్నాం వాళ్ళని సత్సంగాల ద్వారా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం చాలా కార్యక్రమాలు దానికోసం జరుగుతున్నాయి దేవాలయాల ఆధారంగా అయితే దానికి సమయం పడుతుంది ఇంకా మనం మోటివేట్ చేయడానికి కావలసినటువంటి సంభారాలు తగినటువంటి వ్యక్తులు మనకు సమయం ఇచ్చేటువంటి వాళ్ళు ఇంకా రావాల్సి ఉంది ఏమి లేదు సార్ ఎందుకంటే ఇప్పుడు కాదు కాదు సార్ రామారాయణ గారు అసలు ఇప్పుడు ప్రెస్ మీట్ ఉద్దేశం అది కాదు ఇంకోటి ఏమిటంటే అది ఆల్రెడీ తేలిపోయింది అది ఆల్రెడీ దేని వలన ఏమిటి అని తేలిపోయింది అది సో నింద అయిపోయింది బొంద అయిపోయింది కాబట్టి దాని గురించి కాల్ చేసింది అని ఆ దాని పోలీసులు తేల్చారు గవర్నమెంట్ తేల్చింది వాళ్ళు వాళ్ళ యొక్క పరిశోధన వాళ్ళు చాలా వివరంగా దానికి ఇవ్వాల్సినటువంటి రిపోర్టు ఇవ్వాల్సిన రిప్లై అన్ని ఇచ్చేసారు మనం అవి జరుగుతూనే ఉంటాయి కదా సార్ జరుగుతూనే ఉంటాయి కదా ఉంది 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 జరుగుతుంది కూడా ఇప్పుడు భగవద్గీతని రెండు వందల పైన భాషల్లో త్వరలో రిలీజ్ చేయబోతున్నాం అది మోడీ గారి ద్వారా ఆ ప్రయత్నాలు నడుస్తున్నాయినా తరుకి ఇక్కడ సిరియల్ న్యాయవాది రాజమేను గారి నుంచి ఆనయేల్ గారు ఉన్నారు ఓచరక్ సార్ పట్టుకోండి సార్ దుర్వే మాట్లాడడానికి ఏం ఒక్క సార్ అక్షరం ఆమీ కిదా ఆయన పర్సాల్ ఆల్వా మెయిన్ చెప్పాడు ఆ ఆల్వా పేరు చెప్తా అన్ని చెప్తా ని కంటిన్యూస్ తీ మాట మాట ఏంటంటే ఈ ధర్మాన్ని కాపాడటానికి ఎవరైతే మన పూజారులు స్వామీజీలు పవిత్రంగా ఈ దేశంలో కష్టపడుతున్నారో వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఎక్కడికి వెళ్ళినా కూడా తలెత్తుతున్నాయి న్యాయపరంగా వాళ్ళకి ఏ విధమైన ఇది వచ్చిన సలహాలు ఇవ్వడానికి న్యాయవాదులు అనేవన్నీ కూడా అవసరం ఉంది అది ఎప్పటి నుంచో వాళ్ళకి తెలిసిన వాళ్ళు సంప్రదించడం వేరు రాష్ట్రం మొత్తం మీద ఏ మతంకైనా సరే వాళ్ళు వాళ్ళు ఒక అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు ఆస్తులు ఏమైపోతున్నాయని చూసుకోవడానికి ఒకసారి న్యాయవాదులు లేకపోవడం వాళ్ళు ఒక ఐక్యత లేకపోవడం అంటే హిందూ ధర్మం ప్రకారం ఒక ఐక్యత లేకపోవడం ఎవరికైనా ఇంట్లో వచ్చి నాకు కోరు ఈ ఎవడో ప్రాపర్టీ పట్టిపోతున్నాడు ఆ పార్టీ వస్తే ప్రాపర్టీ పట్టిపోతున్నాడు ఈ పార్టీ వస్తే ప్రాపర్టీ పట్టిపోతున్నారు ఎవరి అట్టి వెళ్ళిపోతాడు ఎవరికి వెళ్ళిపోయినా వెంకటాయ స్వామిదే పట్టిపోతాడు ఈడు వచ్చినా ఆయన దే పట్టికెళ్ళిపోతాడు ఆయన వచ్చిన ఈ దే పట్టిపోతాడు అడిగే వాళ్ళు అడిగే ఉన్న ఏదో కొంత కొంత అడిగి ఈ స్వామీజీని కూడా ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నా ఇందులు కాపాడుకోకపోతే అది మా బాధ్యత కింద మేము ఫీల్ అయ్యి ఈ స్వామీజీకి న్యాయపరంగా ఏమొచ్చినా మేము చేస్తామని మీకు తెలియజేయడానికి స సంగీభం తెలియజేస్తున్నాను స్వామీజీలు మీద ఆక్రమ కేసులు అనేది చాలా కట్టున్నారు అన్యాయంగా సో అలాంటి వాటిని అన్నిటిని మేము అంటికోవడానికి కూడా ప్రయత్నిస్తాం తే సమాజాల దరిచే అందరికి తెలిసే దేవారేయల్ మీద జరుగుతున్నా కొంది జరుగుతున్నా విషయాలు గాని ఆ హాస్తిని చాలా మంది లోకల్ నాయకులు ఎవరైతేనారో వాళ్ళు అందరూ కూడా కచ్చితంగా జరిగింది సో దీనిది ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ సామాజిక గాని మత ఆలోచన గాని పీటా పల్లి గాని అందరి మీద అకౌంటబిలిటీ సపరేస్ట్ వాలైజ్ కొడుకు చేస్తారు సో మీన్ బిట్ ఇన్ ది వీడ్ ఫోరం లో హిందూ రైట్స్ కొలి సిటిజన్షిప్ గురించి వీళ్ళకి ఎటువంటిది మేము న్యాయ సలహాలు సూచనలు కానీ ఇస్తాం వాళ్ళ మీద ఎటువంటి అక్రమ కేసులు బనాయం చేస్తారో వాటిని మేము ఎదుర్కొంటాం వాళ్ళకి సపోర్టింగ్ మేము ఉంటామని చెప్పి మీ ఈ రోజు రాజమండ్రిలో కొంతమంది ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన దాని గురించి వాళ్ళ మీద మేము సపోర్టింగ్ చేస్తాం వాళ్ళ మీద ఎటువంటి అక్రమ కేసులు బనాయించినా కోర్టుల్లో కానీ న్యాయపరంగా కానీ మీరు ఎదుర్కొని వాళ్ళకి సహకారం తెలియజేస్తాం తప్పులేదు అది మిస్యూజ్ చేస్తే ఎవరికైనా సరే దెబ్బలు పడాల్సిందే చెప్పాము మన ప్రయత్నం మనం చేయాలి కదా మేము ప్రశ్నించాం చెప్పులు స్టాండ్ ఉండాలి డబ్బులు వసూలు చేయకూడదు అది మా స్టాండ్ నేనా నేను నుంచోమంటుదా మీరు చెప్పాలన్నా